వచ్చి చూపించారు. ఇతని నిర్బంధం వల్ల ఆ విధంగా లక్షలాది మంది మహానాడుకు వచ్చి విజయవంతం చేశారు. వచ్చి అక్కడ రోడ్ల మీద హైవే పక్కన పార్కింగ్ చేసుకున్నటువంటి వాహనాలు గాలిలో గాలి టైర్లలో గాలి కూడా తీసేశారు. సహకరించకపోగా అడ్డగోలుగా అడ్డంకులు సృష్టించారు. ఇవాళ నువ్వు మొత్తం పోలీసు అందరూ కూడా దాసోహం చేస్తా ఉన్నారు, ఊడిగం చేస్తా ఉన్నారు. నేను ఐస్ క్రీములు పలావులు పెడతా ఉన్నాడు అక్కడ పోలీసులు, చూస్తూ ఉన్నాం మనం, ఫుటేజెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఐస్ క్రీముల దగ్గర నుంచి వీళ్ళే పంచుతూ ఉన్నారు. అంటే అంత అధికార దుర్వినియోగం అడ్డగోలుగా చేస్తూ ఈ ప్లేనరీ నిర్వహిస్తూ ఇదో గొప్పలాగా డాంబికాలు పలుకుతూ ఉన్నారా? ఇదే నువ్వు స్థానికంగా పెట్టిన ప్లేనరీలు ఏ విధంగా వెలవెల్లపోయినాయో చూసాం. ఖాళీ కుర్చీలకి మీటింగులు చెప్పుకున్నారు మీరు, ఇది వాస్తవం. నిన్న టార్గెట్లు ఫిక్స్ చేసి వాలంటీర్ని, సెక్రటేరియట్ ఎంప్లాయీస్ని, పోలీసుల్ని, స్థానికంగా ఉన్నటువంటి ఇతర అధికారులందరూ కూడా టార్గెట్లు పెట్టి బస్సు పంపించి ఈ బస్సుకి వీళ్ళు రాకపోతే ఆ వాలంటీర్లు మీ ఇళ్లలో ఇవి వస్తామని ఇవి తీసేస్తామని చెప్పి బెదిరించి ఎక్కిస్తా ఉన్నారు. ఎంతకంటే దారుణం ఏముంటుందండి? ఈ విధంగా నువ్వేం చేయాలనుకుంటున్నావు? రేపు ఈ రాష్ట్రాన్ని ఏం చేయబోతా ఉన్నావు నువ్వు? అది చెప్పు ముందు. తీర్మానాలు ప్రవేశపెట్టి తీర్మానాల మీద ఒక సంక్లిష్టంగా కృష్ణ ఒక ఎలాబొరేటెడ్గా ఒక నిర్దిష్టమైనటువంటి చర్చ జరగాలి. ఈ తీర్మానం ఉందంటే ఒక తీర్మానం మీద ఏం చేసాం, రేపు ఏం చేయబోతా ఉన్నాం. అదేమి లేదు, నోటికి వచ్చినట్టు బూతులు బాగా ఎవడు మాట్లాడగలుగుతాడో వాళ్ళ చేతికి ఇచ్చారు వీళ్ళు. ఈ పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి ప్లేనరీ చాలా అపహాస్యమైపోయినటువంటి పరిస్థితుల్లో కనపడతా ఉంది. దీన్ని చాలా వాపు చూసి బలుపు అనుకొని వీళ్ళు విర్రవేగబోతా ఉన్నారు. ట్రాఫిక్ డైవర్షన్, నేషనల్ హైవేల్ని వాళ్ళు ఇష్టానుసారం డైవర్ట్ చేశారు. సొంత పనుల మీద వెళ్ళాలన్నా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. చదువుకునే విద్యార్థులు కానీ హాస్పిటల్స్ కానీ విజయవాడ వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది పడే పరిస్థితి. మొత్తం ఆల్ కార్నర్స్ హైవేస్ మొత్తం కూడా బ్లాక్ చేసేసి రోడ్లు మొత్తం ఎక్కడికెక్కడ డైవర్ట్ చేశాడు. ముప్పై కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సిన వాడికి నూట యాభై కిలోమీటర్ల దూరం చేయాల్సి వచ్చిన పరిస్థితులు సృష్టించారు. అవసరమా? నేషనల్ హైవేస్ ఎవరన్నా బ్లాక్ చేస్తారండి? డైవర్ట్ చేస్తారా? ఇంటర్నల్ రోడ్స్లో డైవర్ట్ చేసుకుంటారు. ఓ సిటీలో కార్యక్రమం జరుగుతుంటే ఇంటర్నల్ రోడ్స్ డైవర్ట్ చేస్తారు. మేము చేసాము నేషనల్ హైవే మీద ఒంగోలులో మహానాడు. డైవర్షన్ కాదు కదా, అసలు ఏమన్నా కనీసం చిన్న ఇబ్బంది కూడా ఎవరికైనా కలిగిందా? మీరు ఇబ్బంది, ప్రభుత్వం ఇబ్బంది కలిగించింది మాకు.
ఏ విధంగా ఫెయిల్ చేయాలని చెప్పి రకరకాలుగా ఇబ్బందులు వీళ్ళు కలిగించారు. నువ్వు ఇక్కడ అడ్డగోలుగా అధికార దుర్వినియోగం చేస్తా మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజలు, రాష్ట్రమే కాదు అసలుకి చెన్నై కలకత్తా రహదారి కానీ, అన్ని రహదారులు, ముంబై వెళ్ళే రహదారి కానీ, రహదారులు నేషనల్ హైవేస్ అన్నీ కూడా బ్లాక్ చేసేసి డైవర్ట్ చేసి ఎక్కడెక్కడో గ్రామాల్లోకి తిప్పి ఇవాళ మొత్తాన్ని కూడా ఇబ్బందుల పాలు చేస్తున్నటువంటి ప్లేనరీ వైఎస్ఆర్సీపీ ప్లేనరీ. ఇటువంటి ప్లేనరీ నిజంగా చాలా బాధాకరం. ఇవాళ మరి ఏం చేయబోతా ఉన్నారో, ఈ ఖచ్చితంగా మీడియా మీద ఒక తీర్మానం పెట్టబోతున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. సాయంత్రం మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒక గంట గంటన్నర మైక్ తీసుకొని మళ్ళీ మళ్ళీ ఇదే భాష మాట్లాడతా, ఇదే మళ్ళీ చదువుతాడా మరి, లేకపోతే ఈరోజు రాత్రి ఏమైనా రిహార్సల్ చేశాడు తెలియదు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా ఒక ఫార్స్గా తయారైనటువంటి ప్లేనరీ ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. నీకు మీడియా అత్యధిక శాతం మీడియా ఊదరగొడతా ఉంది ఇతనికి, ఇతని వెనకేముంది కాబట్టి మీడియా కోటాను కోట్లు మీడియా మీద అతను ఖర్చు పెడతా డబ్బు ఉంది, రోజు వేల కోట్లు వచ్చి పడతా ఉన్నాయి మైనింగ్ మీద, ఇసుక మీద, గ్రానైట్ మీద, మద్యం మీద. ఏ రోజుకు ఆ రోజు రోజువారీ వేల కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి పడతా ఉన్నాయి. రకరకాలుగా అన్నిటికీ అధికారులకు వాడుతూ ఉన్నాడు, రౌడీలకు వాడుతూ ఉన్నాడు, మీడియాకి వాడుతూ ఉన్నాడు. ఈ విధంగా చేస్తూ దాన్ని చూసుకొని సంబరపడతా ఉన్నారు. అటువంటి ప్లేనరీ ఏదో విజయవంతం అవుతా ఉందని చెప్పి దీనికి మేము సిగ్గుపడతా ఉన్నాం. ప్రజలు ఆలోచించాలి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి. ఇదే పరిపాలన రాబోయే రోజుల్లో సాగితే మన బతుకులు ఏమవుతా ఉంటాయి, ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లల భవిష్యత్తు ఏంటి, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏంటి అనేది ప్రజలను ఆలోచించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
యూనివర్సిటీ ఎగ్జామ్స్ కూడా ఆపేసి రెండు రోజులు సెలవు ఇచ్చారు.
అవును అవును.